రామాయణ కల్పవృక్షావతరణం rupakam మొదటి దృశ్యం. ఇందులో వచ్చు పాత్రలు శ్రీ Viswanatha Satyanarayana, Viswanatha వెంకటేశ్వర్లు, Viswanatha రామ్మూర్తి. అది 1933వ సంవత్సరం. మచిలీబందర్లో సముద్ర తీరాన ఉన్న Viswanatha వారి గృహం. శ్రీ viswanadha satyanarayana పూజగదిలో శివాభిషేకం చేస్తున్నారు. ముగింపు సూచనగా స్తోత్రం చివరి భాగం వినిపించింది. పూజ పూర్తి చేసిన Viswanatha అంతర్ముఖుడై ధ్యానంలో ఉన్నారు. 2-3 నిమిషాల నిశ్శబ్దం తర్వాత శంఖారావం, ఢమరుకధ్వని, గజ్జల చప్పుళ్ళు వినిపించాయి. Viswanatha హఠాత్తుగా ఉద్విగ్నుడై, ఆకర్ణించెదనేమియో ప్రమథ శంఖారావమో, జాటవీధీ కల్లోల తరంగ దేవతటినీ దీప్తారవంబో, కుభృచ్ఛ్రీకన్యామణి పాదనూపురమణి క్రేంకారమో, నన్నిదే కైకో నీ వరుదెంతువీ ధ్వని ఎదే కాబోలు విశ్వేశ్వరా. ఏమిటిది? సీతారాములు కనబడుతున్నారు. రామ్మూర్తి, వెంకటేశ్వర్లు, అన్నయ్య, అన్నయ్య, ఇప్పుడేమైనా శబ్దం వినిపించిందా మీకు? వెలుగు కనిపించిందా? నీవేదో పద్యం చదువుతున్నట్టు సన్నగా వినిపించిందన్నయ్య. మెరుపు మెరిసినట్లు ఒక్క క్షణం మిరుమిట్లు గొల్పింది. తమ్ముళ్ళు, మీరు నమ్ముతారో లేదో, ఇప్పుడు నాకు సీతారాములు దర్శనమిచ్చారా. ఏమిటన్నయ్యా నువ్వనేది? అవును రామ్మూర్తి, నిజం. నేను అభిషేకం ముగించి స్వామి భావనలో ఉండగా కన్నులు మూతపడ్డట్టయింది. అంతలోనే మెరిసినట్లు అనిపించింది, ఉరిమినట్లు అనిపించింది. ఎదురుగా సీతారాములు. అన్నయ్య, మన తెలుగు మహాకవులందరూ ఈ దివ్యానుభవం పొందినవారే. స్వప్నంలో రాముడో శివుడో తండ్రి తాతలో కనిపించటం, కావ్యం రాయమని ఆనతివ్వటం. అవును వెంకటేశ్వర్లు, అలనాడు పోతనగారికి దర్శనమిచ్చినట్లు నాకు జాగ్రత్త దశలోనే దర్శనమిచ్చారు. సీతమ్మ ఎంత మృదువుగా పలికింది. నాయనా, రామాయణం రాయి, స్వామి తానుగా ఏమీ చెప్పడు. లోకమోహనమైన చిరునవ్వుతో చూస్తున్నాడు కదా, గ్రహించు. కవి. అమ్మ మాటల్లోని మాధుర్యంలో సొక్కి బదులు చెప్పలా. ఇంకా వినాలనిపించింది. అమ్మ మళ్ళీ చెప్పింది, రామప్రభువు సత్యం అన్నాడురా. అంతే, నాన్నగారి పిలుపులా వినిపించింది. ఈ లోకంలోకి వచ్చి మిమ్మల్ని పిలిచా.
అవునుగాని అన్నయ్య, నాన్నగారు నిన్ను ఇన్ని తడవలు అడిగారు, ఈ చిల్లర రచనలు ఎందుకురా రామాయణం వ్రాయమని? అవును వెంకటేశ్వర్లు, అడిగింది నిజమే, నేను వ్రాస్తానన్నది నిజమే. కానీ మన పరిస్థితి చూడు. నేను ఇవి వ్రాస్తేనే లోకంలో గుర్తింపు వస్తుంది. ఆంధ్ర ప్రశస్తి, కిన్నెరసాని పాటలు, శృంగార వీధి, గిరికుమారుని ప్రేమ గీతాలు, శశిదూతం, ఇవి చదువుతూనే కదా దేశంలో తిరుగుతూ డబ్బులు సంపాదిస్తున్నది. అదే మనకు జీవనోపాధి అయింది. నా జీవుని వేదన మీరు గ్రహించలేరు. ఈ జీవితంలో అనిశ్చితాభావం ఎప్పుడూ స్మృతిలోనే ఉంటుంది. ఎల్లవేళలా నా గుండెకి శివకేశవులకు గుడియే కదా. అయినా బ్రతకటం కోసం లోకంలో తక్కువ పనులు
చేయవలసి వస్తోంది.
ఉన్నదిరా. అన్నా బాధపడకు, మంచి రోజులు వస్తాయి మనకు. నిజమే రామ్మూర్తి, కానీ ఇప్పుడున్న ఆదాయం చాలటం లేదు. నవలలు బాగా చలామణిలో ఉన్నాయి. పత్రికల వాళ్ళు వాటికి ప్రతిఫలం బాగానే ఇస్తూ ఉన్నారు. ఏకవీర తెచ్చిన పేరు మీద ఇవన్నీ చెల్లుబాటు అవుతవి. 2-3 నవలలు నా మనసులో ఇంకా మెదులుతూ ఉన్నాయి. అన్నయ్య, నర్తనశాల, అనార్కలి నాటకాలు అందరి ప్రశంసలు అందుకున్నవి. వేనరాజు వ్రాస్తానన్నావు? రామ్మూర్తి,
ఇంకా తేజోద్ధారక శ్రీ నాగేశ్వరరావు పంతులు గారికి రుణపడి ఉన్నాను.
వారు బసవపురాణాన్ని సంస్కరింపించి ప్రచురించారు. దాని ఆధారంగా త్రిశూలం అనే నాటకం రాసి వారికి అంకితం ఇవ్వాలి. అన్నయ్య, ఇంకో విషయం మర్చిపోతున్నావు. ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు పెద్ద నవలల పోటీ పెట్టారు, నీకు తెలిసిందే కదా. ఎక్కువ వ్యవధి కూడా లేదు. అవునరా వెంకటేశ్వర్లు, అది వ్రాద్దాం. నేను చెప్తాను, నీవు వ్రాయి. ఏకాగ్రతతో వ్రాయాలి. ధర్మం యొక్క విశ్వరూపం చూపాలి. పేరు వేయి పడగలు. ఇవన్నీ ముగించి రామాయణంలోకి వెళ్తాను. రామాయణం అవ్యవధానంగా వ్రాసేది కాదు. నన్ను 10 నిమిషాలు ఒంటరిగా వదిలి వెళ్ళి పిలుస్తాను, అప్పుడు మళ్ళా రండి. నా మనసులో పద్యాలు సుళ్ళు తిరుగుతున్నాయిరా. రామ్మూర్తి, వెంకటేశ్వర్లు బయటకు వెళ్తారు. కొంతసేపు విరామ సంగీతం. రామ్మూర్తి, వెంకటేశ్వర్లు ఇద్దరూ లోపలికి వస్తారు. ఇది దివ్య ముహూర్తం. రాముడు సీతమ్మతో కలిసి దర్శనమిచ్చిన వేళ. శివుని సేవిస్తున్నప్పుడు ఈ ఘటన జరిగింది కనుక మా స్వామి పద్యాలతో శ్రీకారం చుట్టాను. నాది రామాయణ కల్పవృక్షము. వినండి. శ్రీమంజూషిక భక్తరక్షణ కళా శ్రీచుంచు ఆనందవల్లీ మంజుప్రసవంబు చిద్గగన ప్రళయాంశువున్ మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీభూత నిహారరు శ్రీమంతంబై పొల్చు వెల్గునొకడే సేవింతు విశ్వేశ్వరా.
కైలాసాచల సానువాసము వృషస్కందాగ్ర సంస్థాయి తత్ప్రాళేయాచల కన్యకాకుచతటీ పర్యంక నిద్రాగతం అలోలాగ్రచటాధునీఘటిత నాకౌకసరిత్కంబు దేహాలంకారిత లేలిహానము వెలుంగర్చింతు విశ్వేశ్వరా. మన తండ్రి కోరిక ఆజ్ఞ కదా ఇది. వ్రాసిన రామచంద్రు కథ వ్రాసితివంచనిపించుకో వృధాయాసముగాక కట్టికథలైహికమా పరమాయటంచు తా చేసిన తండ్రి ఆజ్ఞయును జీవుని వేదన రెండు నేకమై నా సకలోహ వైభవ సనాథము నాథకథన్ రచించదన్. రామాయణం వాల్మీకి ముని కరుణ చేతనే కదా మన లోకంలో ప్రవర్తిల్లింది. ఇక వినండి. అచ్చమైన అమృతమమరులు త్రావినారోయి దానికే నసూయపడను పరమమౌని అయిన వాల్మీకి కృత రామసత్కథా సుధారసంబుద్రావి సర్వకావ్యవాక్కు జనించె నేమౌని వదన సీమ నుండి వాని తలతు సర్వశిల్పభూమి సర్వలక్షణ లక్ష్య నవవిధాతృభూతు నాకజాతు. ఈ సంసారమిదెన్ని జన్మలకు నేనీ మౌని వాల్మీకి భాషా సంక్రాంత రుణంబు తీర్పగలదా? సత్కావ్య నిర్మాణ రేఖా సామాగ్రి రుణంబు తీర్పగలదా? కాకుత్సుడౌ స్వామి గాథా సంపన్నము భక్తి తీర్చినను ద్వైతాద్వైత మార్గంబులన్. అన్నా, ఇది అవతారిక? అవును వెంకటేశ్వర్లు, నేను శివారాధనలో నుండగా రామచంద్రుడు సతీ సమేతంగా కనిపించాడు. శివునకు తనకు అభేదమని తెలియపరచుటకు నేను రామాయణము హరిహరాద్వైత పరంగా వ్రాస్తాను. కాదు, రాముడే వ్రాయిస్తాడు. ఇది బాలకాండలో మొదటి పద్యం చూడు. ఆత్మ నిత్యం అకాలాద్యవచ్ఛిన్నంబు సచిదానంద సంపచ్చయం అద్వితీయం ఏకపరిణామ ప్రాప్తం అపరిమేయం అది అచ్చతెలివి. అట్టి జ్ఞానముతోడ నైకకాలికముగా నాదిమునుల్ గలరా ప్రభువులు యోగనిద్రాముద్రనూని తామే యదై యదియ తామై ఎందురమృత కళలు. ఆత్మతో నాదిమునులెట్టు లవనితోడ ఆది నృపులైకకాలికులై చరింత్రు. ఆ నృపులయందు ఇక్ష్వాకు వంబుజాప్తు మనుముడొప్పు వైవస్వత మనువు కొడుకు. ఆ స్వామి నవ్వులోని దయ, ఆ తల్లి మాటలోని మాధుర్యం నా జీవితమంతా వేడవు. ఇక అవే నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు. నేను వాటిని పరిపరి విధాలుగా నా రామాయణంలో నిక్షిప్తం చేస్తాను. రామాయణ కల్పవృక్షాన్ని సర్వకవితాశిల్పక్షేత్రంగా చేస్తాను. వ్యాఖ్యానప్రాయంగా వ్రాస్తాను. సంస్కృత ఆంధ్ర మహాకవుల కావ్యరీతులను గ్రహించిన తెలివిడితో వ్రాస్తాను. తెలుగు నేల పవిత్రం అయ్యేటట్లు రఘునాయక చరిత్ర నాకవాహినులను ప్రవహింపజేస్తాను. తెలుగువారు కుత్తుకపంటిగా త్రావి కావ్యానందంలో ఓలలాడేటట్లు సీతారాముల ప్రణయ సరిత్తులను ప్రవహింపజేస్తాను. కవితారూప తపస్సు చేస్తాను. రామాయణ కల్పవృక్ష రచన నా జీవితాశయం, పరమార్థం.
మేం ధన్యులేమన్నయ్యా అంటూ రామ్మూర్తి, వెంకటేశ్వర్లు అన్న పాదాల మీద పడ్డారు. శుభం. శ్రీ నందమూర్నిలయ ప్రాణాంతర్దీపికా కృపాపరతంత్ర నానానిగమ శిఖాగ్ర జ్ఞానాకృతి భక్తజనవశ విశ్వేశ. ఇది అంకురం.